కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం నుండి. దేవుడి వాక్యము దీవించును గాక. యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది, యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది. పాపాలు హరించియు నా నేడు, పాపాలు హరించుచు నా పాపాలు హరించియు నా నేడు, పాపాలు హరి యేసు నామము. సామెతల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వచనం 4వ వచనం. దేవుడి వాక్యం దీవించును గాక. మతిని శాంతి పరిచియు నా నేడు, మతిని శాంతి పరచుచున్నా, మతిని శాంతి పరచియు నా నేడు, మతిని శాంతి పరచుచున్నా. యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది.
మార్కు సువార్త 8వ అధ్యాయం 34వ వచనం ప్రభు ప్రసాద్ గారు. దేవుడి వాక్యము దీవించును గాక. కండ్లకు చూపసగియు నానే, కండ్లకు చూపసగుచున్నా, కండ్లకు చూపసగియు నా నేడు, కండ్లకు చూపసగుచున్నా, యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది. యోహాను సువార్త 5వ అధ్యాయము 21వ వచనం. దేవుడి వాక్యం దీవించును గాక. చెవుడు బాగు చేసియు నా నేడు, చెవుడు బాగు చేయుచున్నా, చెవుడు బాగు చేసియు నా నేడు, చెవుడు బాగు చేయుచున్నా, యేసు నామము కంటే ఏది గొప్ప, నామము కంటే ఏది, యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనం 6వ వచనం వరకు బోయజుగా చదివి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనం అండి.
దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమె. నత్తిని పోగొట్టియో నా నేడు నత్తిని పోగొట్టుచు నా నత్తిని పోగొట్టియో నా నేడు నత్తిని పోగొట్టుచు నా యేసు నామము కంటే ఏదిగో, యేసు నామము కంటే ఏది, యేసు నామము కంటే ఏదిగో, యేసు నామము కంటే ఏది. వాక్యం ఇచ్చిన మోకరించగలిగిన వారు లేచిన ప్రార్థనలో ఏకీభవి ప్రార్థన. ఆ పరిశుద్ధ ప్రేమ కలిగిన యేసయ్య కలిగిన మహిమ కలిగిన దేవానికి నీ వాక్యము తేనె దారుల కంటే నీ వాక్యము గొప్ప ఆశీర్వాదకరమైన మా హృదయములో భద్రపరచండి. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. నీ ఆశీర్వాదాలు మాకు దయచేయండి. నీ కృపలతో నింపి బలపరిచి ఎదిగింపచేయండి. ఘన గంభీరమైన మహిమ కార్యాలు మా పట్ల జరిగించండి. నూరంతలుగా ఫలింపచేసి బలపరిచి నడిపించమని, దైవికమైన మేలులతో నింపి కొనసాగింప చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ పుణ్యనామున వేడుకుంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత. అండి, ప్రతి ఒక్కరు మీ స్థలాల్లో కూర్చున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అటు రెండు కుర్చీలు, ఆ కుర్చీలో చక్కగా కూర్చు, మరి యొక్క స్థలాల్లో వేటిలో ఏం చేయొద్దు.
దేవునికి మహిమ. ఏముండాలి చెప్పండి? ఖాళీ ఉండాలి. ఎదరికి వెనక్కి జరుపుకుంటే మోకరించి చోటు ఉండాలి. దానిని ఉద్దేశించే ఫ్లోరింగ్ చేసి 2 అడుగుల గడియ ఏం చేయండి? 2 అడుగుల గడియలో ఖాళీ ఉండాలి. దేవునికి మహిమ. దేవుని బిడ్డలారా, యాజకులైన వారు నడిపి వారు చెప్పి మీరు ఏం చేయండి, క్రమాలు చాలా గమని వాళ్ళు వాళ్ళు చెప్పి మీరు చేయండి. మేము అనౌన్స్మెంట్ అక్కడ చెప్పి ఇక అలా జరగకూడదు. యాజకులు చెప్పారు, అలా వారు వచ్చి నిలబడి చేసేయాలి. ఏదైనా ఉంటే ఎవరితో మాట్లాడాలి చెప్పండి? దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక క్రమాలు చేసేటప్పుడు కానీ, వాక్యం చదివేటప్పుడు కానీ, ఇక్కడ అనౌన్స్మెంట్ చేసినట్లుగాను మీరు ఆ రీతిగా నడుచుకున్నట్లయితే గొప్ప ఆశీర్వాదము, దీవెన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ సమయమునందు దేవుని యొక్క అమూల్యమైన వాక్య వర్తమానంలోనికి మనం వెళ్ళనై ఉన్నాము.